అందరికీ మరొక్కసారి అందరికి ధన్యవాదాలు. తమ్ముడు ఫోటోగ్రాఫర్ కెమెరామెన్ ఫోటో
ఎవరు రావాలి మన దగ్గరికి ఎవరు రావాలి? గ్రామం వారికి పిలిచినప్పుడు
మీరు వెనక్కి పోండి అందరూ. వెనక్కి రండి, వెనక్కి రండి.
13, 14 వార్డు నుంచి వచ్చినటువంటి తెలుగుదేశం అభిమానులకు ఈ కార్యక్రమాన్ని
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
జై జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.
13, 14 వార్డు నుంచి 300 మందితో పివి జయనాగేశ్వర రెడ్డి గారి సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరడం చాలా సంతోషమైన విషయం. ఎందుకంటే రెండు వార్డుల్లో ఎంతో ఉంటారని కోరుకుంటూ పివి జయనాగేశ్వర రెడ్డి గారిని ధన్యవాదాలు తెలుపుకుంటున్నా.
ఈరోజు టౌన్ 14వ వార్డు నుంచి, 13వ వార్డు నుంచి ఇక్కడ ఉన్నటువంటి మైనారిటీ సోదరులే కాకుండా వివిధ వర్గాల నుంచి ఇటు మనన్ ఇలియాస్ మన అదే ఇలియాస్ మన అలియాస్ మన ఆధ్వర్యంలో దాదాపు 300 మంది ఈరోజు తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నందుకు పేరు పేరున మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. బీసీలు కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, మైనారిటీలు కానీ, ఈ వర్గం ఆ వర్గం అని లేకుండా వైసీపీ పార్టీ మొత్తం ఎమ్మిగనూరు నియోజకవర్గంలో ఖాళీ. మే 13 ఎన్నికల రోజున ఖాళీ డబ్బాతో ఈరోజు తిరుగు లేకుండా సైకిల్ కూటమి అభ్యర్థి జయనాగేశ్వరరెడ్డిని, అదేవిధంగా ఎంపీ అభ్యర్థి కురువ భాస్కర్ నాగరాజు గారిని ఆశీర్వదించి తెలియజేస్తూ అందరం కూడా ఈ ఉత్సాహంతో ఎన్నికల రోజున ప్రతి ఒక్కరూ పనిచేసి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు చేసుకునేంత వరకు కూడా వదలకుండా శ్రమించాలని చెప్పి కోరుతూ మరొక్కసారి.